హాయ్ అందరికీ, welcome to మా చిట్టి తోట వ్లాగ్స్ అండ్ Sanjanaswamy vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇద్దరికి, అక్కకి నాకు ఇద్దరికి ఒకే రోజు వన్ కే subscribers అయితే కంప్లీట్ అయ్యారు. ఇంకా చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ సెలబ్రేట్ చేస్తున్నారు మా కోసం. ఓకేనా? వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిరు కదా, అదే విధంగా ముందు ముందు కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Please subscribe our channel, do subscribe.
Please one K అయింది ఇది అసలు త్రీ డేస్ లోనే వన్ కే అయింది.
Okay friends, nice friends, three friends రాయండి ఫ్రెండ్స్.
కొంతమంది మా హ్యాపీనెస్ని అర్థం చేసుకోవచ్చు, కానీ కొంతమంది ఉంటారు కదా, ఏంటి థౌజండ్ సబ్స్క్రైబర్స్కి ఇంత ఓవర్ చేస్తున్నారు అనుకుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. ఈ థౌజండ్ సబ్స్క్రైబ్ దాటడానికైతే మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఇంకా చిన్న పిల్లలు, నాకైతే ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ అసలు చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని. బట్ అయినా సాధించాలి, ఇంట్లో ఉండి ఏం చేస్తాం, ఏదో ఒకటి సాధించాలన్న తపనతోటైతే ఇంకా ఫైనల్గా స్టార్ట్ చేసాము. ఇన్ని డేస్కి ఎట్టకేలకు నా కోరిక అయితే నెరవేరింది. ఫస్ట్ మైల్ స్టోన్ అయితే దాటేసాము, థౌజండ్ subscribers అయ్యారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ ఇలాగే.
కంగ్రాచులేషన్స్ అక్క.
కంగ్రాచులేషన్స్ అక్క అండ్ చెల్లి.
Thank you అక్క. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే ఇంత దూరం వచ్చినాం. ఇంకా ముందు ముందు కూడా ఇట్లే సపోర్ట్ చేయండి. మొత్తం మొహానికి కొడుతుడు మా.
బాక్స్ ఆన్ చేయి, బాక్స్ ఆన్ చేయి.
తీసి వాసన వస్తుంది.
ఇది అయిపోయింది కాసింది ఇది.
కరెక్ట్ ఎందుకు ఎక్కినారు నాయనా?
ఏమంటారు, వన్ కే అయిపోయిన తర్వాత టూ కే రావాలా?
Thank you so much.
Ten K రావాలి. మళ్ళీ రెండు మూడు కిలోల కేక్ కట్ చేయాలి.
ఇద్దరం ఇద్దరం ఒకేసారి పెట్టుకుందాం.
నేను ఫోటో లేదు, వీడియోనే.
ఎయిటీన్ టూ కే కావాలి మనకి.
ఒక కారం చాలు.
ఫోటోలు తీస్తురా? నేనైతే వీడియోనే తీస్తున్నా.
వన్ కే అంటే ఒక కారం. ఫోటో తీసినావా?
టూ కే అంటే పైసలు పైసలు.
ధర శివం మీకు పెడతాం. దా.
మాకు మాకేమొద్దు.
పెట్టరా?
లేరు, లేవరా?
కాదు, బావ ఒక సైడు, సామయ్య ఒక సైడ్ పెట్టమన్నారు ఇద్దరిని.
దావా పైసలు నేను బెటర్ అంటున్నా.
దావా పైసలు ఇచ్చిందా నీకు?
అలా వీడియోలు ఏం వాడద్దు శివ.
ఎందుకు వాడరు?
ఇంకేందో లోపల తీసినావా?
ఆ,
దాని అలా ఆయన ఆమె పెడతా, నువ్వు నాకు పెట్టు.
వన్ కే అని ఫస్ట్ లోనే ఇచ్చిరా పరంగా?
ఫస్ట్ వేసినాం దా.
కేక్ ఏం కేక్ రా, ఇది టేస్ట్ లేదు. అంతా నురుగు నురుగు ఉంది.
మా ఆయన వీడియోలు తీయడం ఇష్టం ఉండదు, మధ్యలోకి రావడం ఇష్టం ఉండదు, కానీ సపోర్ట్ అయితే చేస్తాడు.
అది కరిగింది.
నేను వీడియోలు తీస్తే మాత్రం ఏమనడు. కాకపోతే మా వీడియోలకి రమ్మంటే తిడతాడు అంతే. ఆయనను పిలవద్దు అంతే. మనకు నచ్చింది చేసుకోవచ్చు కానీ ఆయననైతే వీడియోలకి రమ్మనద్దు.
అందుకనే కేక్ ఎంత పెద్ద కంది.
అది ఇక్కడ వీడియో పెడతారు అది.
ఆగు, ఆగు.
నాకు ఎప్పుడు ఇట్లా చేస్తాడు.
పెట్టని అలా
ఎలా చూడాలి, రెండు పెడితే ఇప్పుడు రెండు కెమెరాలు పెడితే
నాది వీడియో అయినదే చూడు, ఫోన్ ఫోటోకి వెళ్ళి మంచిగా వస్తుందా? అలా బట్టలు అన్నీ ఆపిస్తున్నాయిగా.
రా అయ్యా నువ్వు
ఏం కాదు ఆరేసి.
ఇట్లా తీయనా?
కలుసురా పక్కి.
మీరిద్దరు దిగురు ఒకటి.
కానీ
ఈ మొనగాడు
శనివారం అనుకున్నా.
అమ్మో మెడల్లో వస్తున్నాయి ఫోను ఇట్లా చూస్తే.
అయిపోయిందా?
ఏదా నువ్వు రా.
తిను. వద్దు నాకు తగ్గేస్తుంది.
టీ నాని అలా బట్టలు వాడిని ఇట్లా పెట్టు.
తిన్నాడు బర్రెలక.
నేను వీడియోలు ఇంకా ముందు పోవడం కూడా కారణం నువ్వే.
ఓకే.
నువ్వు వద్దు వద్దు అంటున్నా కానీ నీకు చూపియాలని కూడా తీస్తున్నా.
ఫ్రెండ్స్, ఇది
అయ్యా
వీడియో తీరా మాది శివ.
కేక్ కూల్లేదేంద్రా నాయన?
శివ
వీడియో అంటారు
మెల్ట్ అవుతుంది.
చేసేపు వీడియో తీరా బా జానంగా ఇద్దరం కలిసి చాకు ఆయనకి
ఉవర్రాడు ఉవర్రా, నీ నెత్తిలో కొట్టిన గాడిది.
వీడియో తీయి.
అలా బ్రదర్.
ఇంకా ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మీరు ఏ వీడియోస్ కావాలనుకుంటున్నారో మన ఛానల్లో అయితే వ్లాగ్స్లో అయితే మీకు ఏమైనా టిప్స్ దొరుకుతాయి.
ఉవర్రా ఏం
అండ్ అలాగే యూస్ఫుల్ వీడియోసే ఉంటాయండి. అండ్ ప్రెగ్నెన్సీ వీడియోస్ ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను దాని మీద క్లారిటీగా వీడియో చేసి చెప్తాను
ఏంద్రా అయ్యో ఏమైంది?
ఫోన్
మీకు అర్థమయ్యే విధంగా.
అలా బట్టలు పడుతున్నాయి.
ఓకేనా? మా ఫ్యామిలీ వాళ్ళైతే మాకు చాలా సపోర్ట్ చేస్తారండి.
అన్నం బాగా
మేము ఏదైనా చేయాలనుకుంటే మెయిన్గా వాళ్ళు సపోర్ట్ బాగా చేస్తారు.
వద్దురా నా కేక్
ఇంకా ఆ సపోర్ట్తో పాటు మీ సపోర్ట్ కూడా తోడుండి ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని అయితే
ఆగా మంచిది మంచి వాళ్ళే ఫోటో వీడియో తీసినావా?
వీడియోనే దా దానమ్మ.
కోరుకుంటున్నాము. Please subscribe Sanjana Swamy vlogs.
నడురే అందరు నడురే.
ఓకేనా? బాయ్.
అందరు కలిసి
మరి
అయ్యో
వీడియో.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
రారా బాకే.
ఈరోజైతే ఇలా ముగిసిపోయిందనమాట.
అయిపోయినారా?
ఓకేనా?
మీరు పిచ్చోళ్ళు ఉన్నారు, ఆరు Start చేయండి.
Bye bye.